నెలకు ఒకసారి వస్తున్నారు. మేము వాళ్ళు ఏ దీక్ష, ధర్మ పోరాట దీక్ష అంటే ఈరోజు చేస్తున్నది, అది దేనిపైన కూడా మొత్తం ప్రజలకి పూర్తిగా వివరిస్తే బాగుంటుంది. అలాగే ధర్మ పోరాట దీక్ష కాకుంటే ఇంక ఏ దీక్ష చేసుకోండి, కానీ అది మీ సొంత డబ్బుతో చేసుకుంటే చాలా మంచిది. మీరు వచ్చినప్పుడు అంతా మీ మీటింగులకు కొన్ని వందల బస్సులు తరలిస్తున్నారు. ఒక బస్సుకు 10,000 రూపాయలు చొప్పున వేసుకుంటే అది ఎవరికి నష్టము? ప్రజలకి. మీ పార్టీ నాయకులు, మీ పార్టీ కార్యకర్తలు మీ సొంత డబ్బుతో మీ దీక్షలకి తరలించుకుంటే ప్రజలు కూడా సంతోషిస్తారు. మీరు ఫస్ట్ ప్రభుత్వ బస్సుల్లో ప్రతి గ్రామం నుంచి మీ కార్యకర్తని తరలించేది మానుకుంటే ప్రజల సొమ్మును ఆదా చేసిన వారు అవుతారు, ప్రజలకు మేలు చేసిన వారు అవుతారు. ఏ దీక్షలన్నా చేసుకోండి, ధర్మ పోరాట దీక్షలు కాకుంటే రోజు కూర్చొని చేసుకోండి దీక్షలు, ఎవరికి బాధ లేదు. అయితే ప్రజల సొమ్ముని వృధా చేయకుండా మీ పార్టీ నాయకులు, మీ కార్యకర్తలు సొంత జోబీలో డబ్బులు తీసుకొని ఏ దీక్ష చేసుకొని ప్రజల సొమ్ముని కాపాడాల్సిందిగా జనసేన పార్టీ నుంచి కోరుతున్నాం.
ఇంకొక క్వశ్చన్.
చాలు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.